హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే ఇంట్లోకి కొన్ని సరుకులు అయితే లేవని చెప్పానండి మా వారికి. అవైతే తీసుకొచ్చారు. అవన్నీ కూడా నేను డబ్బాల్లో వేసుకుంటున్నానండి. ఇంట్లో లేని సరుకులు మాత్రమే నేను తెప్పించుకుంటానండి. మరీ ఎక్కువ ఎక్కువ తెప్పించేసుకొని అవి పాడు చేసేసుకునే కన్నా ఇంట్లో ఏవి లేవో అవే మాత్రమే తెప్పించుకుంటాను. అయితే మా వారైతే డీమార్ట్కి వెళ్ళారండి. ఇంకా అక్కడ నుంచి వస్తూ వస్తూ ఇంకా ఈ సరుకులు అయితే తీసుకొచ్చేసారు. అవైతే నేను ఒక్కొక్కటిగా డబ్బాల్లో అయితే వేసుకుంటున్నాను. సబ్బులు సబ్బులన్నీ కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే అవి స్మెల్ వచ్చేస్తాయి కదా, మళ్ళీ అన్ని సరుకులకి పట్టేస్తాయని భయం. మళ్ళీ ఆ సబ్బుల వాసనే వస్తుంది ఏది వాడదామన్నా. పక్కనైతే మా పాప సబ్బులతో ఆడుకుంటుందండి. నేను ఇచ్చేయమన్నాను, ఇవ్వదంట. సరేలే ఈ లోపు ఇవి ఇవి వేసుకుంటాను కదా, నువ్వు ఆడుకోలే అని వదిలేశాను. ఇంక ఇవైతే డబ్బాలో అయితే వేసేసుకున్నాను. సబ్బులన్నీ డబ్బాలో పెడదాం కదా అని చూస్తే ఎక్కడ పడితే అక్కడ పాడేసిందండి. అవన్నీ మళ్ళీ ఏరుకుని తెచ్చుకొని నేను అన్ని డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇందులో పెట్టుకున్నాం అనుకోండి ఒక దుక్కునే ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా దొరుకుతుంది ఏది తీసుకుందామన్నా. అక్కడక్కడ పెడితే మనకు కనిపించదు కదా. అందుకని ఇంకా గిన్నెల సబ్బులు కానీ మన బాత్ సబ్బులు కానీ మొత్తం అన్నీ ఇందులోనే పెట్టుకుంటానండి. బట్టల సబ్బులు ఏంటి, సర్ఫ్ ఏంటి, మొత్తం అన్నీ ఇందులోనే పెట్టుకుంటాను నేను. డబ్బాలో పెడితే ఆ స్మెల్ బయటికి రాదు కదండి, మనం మూత పెట్టేస్తాం కదా, ఆ స్మెల్ ఇంక రాదు, ఇంకే వస్తువులకి మనకు పట్టదు. దానివల్ల మనకి ఏది తీసుకుందామన్నా వాసన అయితే రాదండి. చూడండి ఇప్పుడు మా పాప అవన్నీ తీసి ఆడుకుంటుంది. సబ్బులన్నీ తీసేసుకున్నాను కదా, ఇంక ఈవిడ నేను ఏది వేసానో వాటితోనే ఆడుకుంటుంది. పొద్దు పొద్దున్నే లేచిపోద్దండి నా నాతో పాటే. మరి నాకు ఏం చేద్దామనో తెలీదు. చూడండి అలా చూస్తుంది, కెమెరా ఆన్ చేశాను అనేసి నవ్వుతుంది. మా పాపకైతే ఆడుకోవడానికి బొమ్మలు అవి బోల్డు ఉంటాయండి. కాకపోతే వాటితో ఆడదు, ఇలా నా వెనకాలే వచ్చి ఆ గిన్నెలతోని ఆ గరిటెలతోని ఆ డబ్బాలతోనే ఆడతానంటది. నేనేమన్నా అంటే చూడండి దండం ఎలా పెడుతుందో నాకు, అంటే చాలా మా తల్లి ఇంకా ఆపు అని దాని భాషలో అంటుందన్నమాట. ఈ డబ్బా వేయటుందండి, కానీ చూడండి ఎలా లేపేస్తుందో పైకి. అస్సలు మాట వినదు, తన ఇష్టం ఇంకా ఆడుకోవడంలో. ఇంకా కడుపులంక నుంచి అయితే పూజకి పువ్వులు అయితే తెప్పించుకున్నానండి నేను. అలాగే పెరుగు డబ్బా కూడా తెప్పించుకున్నాను. చూడండి పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బాగున్నాయి కదా. రకరకాల పువ్వులన్నీ వేశారు, నాకు చాలా బాగా అనిపించింది. ఇదైతే పెరుగు డబ్బా అండి. మా ఆడపడుచాలు వచ్చారండి, మన ఫంక్షన్ బ్లాగ్ పెట్టాను కదా. మా ఆడపడుచు వస్తూ వస్తూ మా పిల్ల మా అమ్మాయికి గౌన్లు అయితే తీసుకొచ్చిందండి. నాకు చాలా బాగా నచ్చే ఫ్రాక్ అయితే, మీరు చూసే ఉంటారు ఫంక్షన్ వ్లాగ్లో నేను ఈ ఫ్రాక్ అయితే వేశాను, పింక్ కలరు. చాలా బాగా అనిపించిందండి ఫ్రాక్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది, మెత్తగా ఉంది క్లాత్.
రెండు ఫ్రాక్స్ అయితే కొనుక్కొచ్చారు. వాళ్ళ మామయ్య గారు ఇంకా బర్త్డే వరకు ఉండరంటండి, ఉండరని చెప్పి కేక్ అయితే తెప్పించారు. ఇంక మేము ఎలాగే వెళ్ళిపోతాం కాబట్టి ఈ కేక్ కట్ చేయిందాం అనేసి ముందుగా అయితే కేక్ అయితే కట్ చేయిస్తున్నారు మా పాప చేత. వాళ్ళ మామయ్య గారు అయితే నేనే కట్ చేయించాలి ఫస్ట్ అని తెప్పించారండి, వాళ్ళ చిన్నత్త వాళ్ళ చిన్న మామయ్య గారు కలిపి. అయితే దగ్గరుండి అయితే కట్ చేయిస్తున్నారు. మా పాప అయితే ఏడ్చేస్తుంది ఏంటో. ఇంక మేము అందరం ఉన్నాం కదా అనేసి ఇంక ఇప్పుడైతే కట్ చేసేస్తున్నామండి. మళ్ళీ రోజు నైట్ అయితే వాళ్ళు వెళ్ళిపోతారు, అందుకని ముందుగా కట్ చేయిస్తున్నారు అనమాట. మళ్ళీ బర్త్డేకి అయితే వాళ్ళు రారండి, అంటే దూరం కదా, చాలా దూరం నుంచి వచ్చారు వాళ్ళు, ఇంకా మళ్ళీ రారు కదా అనేసి ఇంక ఇప్పుడైతే కట్ చేయించేస్తున్నారు. చూడండి మా పాప ఎలా చూస్తుందో, అస్సలు భయపడదు దేనికి. వాళ్ళ మామయ్య గారు అయితే కట్ చేస్తున్నారండి కేకు. వాళ్ళ మామయ్య గారు పెట్టేసిన తర్వాత ఇంక అందరం కూడా కేక్ అయితే తినిపించేసామండి పాపకి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరం అయితే తినిపించేసాము. అలా చిన్నగా సింపుల్గా మా బర్త్డే అయితే అయిపోయింది. Thank you so much అండి వ్లాగ్ చూసినందుకు.